గ్లోబల్ సమ్మిట్ కు రండి, రైజింగ్ తెలంగాణకు సహకరించండి అంటూ దేశ విదేశాల్లోని ప్రముఖులను ఆహ్వానిస్తోంది తెలంగాణ ప్రభుత్వం. ప్రధాని మోదీతో పాటు పలువురిని స్వయంగా ఆహ్వానించారు సీఎం రేవంత్.
డిసెంబర్ ఎనిమిది తొమ్మిది తేదీల్లో జరగబోయే తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ కు ప్రధాని మోదీని ప్రత్యక్షంగా ఆహ్వానించారు సీఎం రేవంత్ రెడ్డి. కేంద్రం ఎంచుకున్న వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు లక్ష్యాలకు అనుగుణంగా ముందుకు సాగుతున్నట్టుగా ప్రధాని మోదీకి వివరించారు. అన్ని రంగాల అభివృద్ధి లక్ష్యాలు, భవిష్యత్ ప్రణాళికలను విశ్లేషించేలా తెలంగాణ రైజింగ్ రెండు వేల నలభై ఏడును రూపొందించినట్టుగా ప్రధాని మోదీకి చెప్పారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ విజన్ డాక్యుమెంట్ ను గ్లోబల్ సమ్మిట్ లో ఆవిష్కరిస్తామని ప్రధానికి వివరించారు. తెలంగాణ రైజింగ్ విజన్ లో భాగంగా చేపడుతున్న అభివృద్ధి పనులకు కేంద్రం తగిన సహాయ సహకారాలు అందించాలని విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్ మెట్రో రైలు రెండో దశ విస్తరణకు తగిన అనుమతులు ఇవ్వాలని కోరారు. మొత్తం నూట అరవై రెండు పాయింట్ ఐదు కిలోమీటర్ల పొడవున మెట్రో విస్తరణ ప్రతిపాదనలకు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి అందజేసిందన్నారు. నలభై మూడు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది కోట్ల అంచనా వ్యయం అయ్యే ఈ ప్రాజెక్టును కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్ రీజనల్ రింగ్ రోడ్ ఉత్తర భాగానికి కేబినెట్ ఆమోదంతో పాటు ఫినాన్షియల్ అప్రూవల్ ఇవ్వాలని, దక్షిణ భాగం నిర్మాణానికి అనుమతులు ఇవ్వాలని కోరారు. ఢిల్లీ పర్యటనలో భాగంగా పలువురు కేంద్ర మంత్రులతో పాటు లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీలను డిప్యూటీ సీఎంతో కలిసి వెళ్లి ఆహ్వానించారు సీఎం రేవంత్ రెడ్డి.